అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నా ఆశ, నా పోరాటం. అందరూ బాగుండాలి. మరొక కొటేషన్, పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు, పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు, పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనం జన్మించామంటే, ఈ లోకంలో మనం పుట్టామంటే, ఈ లోకంలో మనం బయటికి వచ్చామంటే, ఈ లోకంలో పెరిగి పెద్ద అవుతున్నామంటే మన లక్ష్యానికి దగ్గరవుతున్నాం అర్థం. లక్ష్యాన్ని మర్చిపోవద్దు, ఏదో ఒకటి సాధించు, అది ఏదైనా కావచ్చు, కానీ మంచి విషయాల మీద పట్టుంచు. పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు. నీ సార్థకత, నీ జీవితానికి ఒక సార్థకత ఉండాలి, నీ జీవితానికి ఒక సాధింపు ఉండాలి, నీ జీవితానికి ఒక గుర్తింపు ఉండాలి. అందుకే అంటున్నా, పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు, పుట్టి చనిపోవద్దు. అనవసరంగా పుట్టానని ఎవడు అనొద్దు. నువ్వు అనవసరంగా పుట్టావురా, ఈ భూమికి భారం రా అని ఎవడు అనొద్దు నిన్ను. పుట్టినందుకు ఏదో ఒకటి సాధించు. షాబాష్ అనేది ఈ లోకం, ఈ సమాజం. నువ్వు సాధించడానికే పుట్టావు మిత్రమా, గుర్తుపెట్టుకో.